క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఆదికాండము 17వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. మొదటి వచనంలో అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రాహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను. నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాహాము అనబడదు. నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని గనక నీ పేరు అబ్రహాము అనబడును. ఈ అధ్యాయంలో చాలా ప్రాముఖ్యంగా సున్నతి అనే అంశం గురించి మనం తప్పక ధ్యానం చేయాలి. అయితే అందుకంటే ముందుగా ఎందుకు నేను ప్రారంభ వచనాలు చదివానంటే, దేవుని యొక్క పరిశుద్ధత, నీతి, ఆయన యొక్క ఉద్దేశము, తన భక్తుల పట్ల ఆయనకుండే ప్రణాళిక ఎంత ఉన్నతంగా ఉంటుందో మన గ్రహింపులోకి రావాలని ఈ మాటలు నేను చదువుతున్నాను. ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది, నాకైతే నవ్వు అనిపిస్తుంది, ఆశ్చర్యం అనిపిస్తుంది. కారణం ఏంటంటే, అబ్రాము 99 ఏండ్ల వాడు. దేవుడు అతను అడుగుతున్నాడు, నా సన్నిధిలో నిందారహితుడిగా నువ్వు బ్రతకాలి. వాస్తవంగా ఏదైనా పాపం చేస్తాడు, త్రొట్టిల్లుతాడు, పడిపోతాడు అనే దానికి ఒక యవనస్తుడైతే లేదా మధ్య వయసులో ఉన్నవాడైతే, కనీసం 50-65 సంవత్సరాలు ఉన్నవాడైతే కూడా మనం ఆలోచన చేయొచ్చు. గతంలో 75 సంవత్సరాలు దాటిన తర్వాత లేదా 100 సంవత్సరాలు దగ్గర దగ్గరికి చేరినప్పుడు సంతానం గురించి వాగ్దానం దేవుడు చేసినప్పుడు అబ్రాహాము అన్నాడు, నేనైనను నా భార్య అయినను సుఖాన్ని ఎరిగేటువంటి వయసులో మేము ఉన్నామా? మాకు నిజంగా అటువంటి సంతోషం కలుగుతుందా? మాకు యోగ్యత ఉన్నదా? మృతతుల్యమైన దేహంలో మేము ఉన్నామే. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? 99 సంవత్సరాల వయసులో ఉన్న అబ్రాహాము ఏదైనా పాపము అపరాధము చేసేటువంటి అవకాశము ఉందా? ఆ వయసులో ఉన్నాడా? అయినను దేవుని న్యాయము నీతి ఎంత గొప్పదంటే, ఆ నిబంధన స్థిరపరచక ముందు అంటున్నాడు, నా సన్నిధిలో నువ్వు నడుస్తూ నిందారహితంగా ఉండాలి. ఇక్కడ మనకు అర్థమవుతుంది, వయసుతో నిమిత్తం లేదు. మనకు ఊహ వచ్చినప్పటి నుండి మనము చనిపోయే దినము వరకు ఆయన సన్నిధిలో మనల్ని మనం జాగ్రత్త పరుచుకుంటూ నిందారహితులుగా జీవించాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశము. ఆ వయసులో ఉన్న అబ్రహామును సైతం దేవుడు అలా ఆశించి తన ఉద్దేశాన్ని అబ్రహాముతో చెప్పాడంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందో అది నేను మీ మధ్యలో ఉంచుతున్నాను. అయితే ఇక మనము ప్రాముఖ్యమైన అంశానికి వద్దాం. ఆ నిబంధనను దేవుడే వివరిస్తూ ఉన్నాడు. 9-10 వచనాలు చూడండి. నీవును నీవు మాత్రమే కాక నీ తర్వాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను. నాకును నీకును నీ తర్వాత నీ సంతతికి నీ మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను. మీరు మీ గోప్యాంగ చర్మమున సున్నతి పొందవలెను. అది నాకు నీకు మధ్య నున్న నిబంధనకు సూచనగా ఉండును. 8 దినముల వయస్సు గలవాడు అనగా నీ ఇంట పుట్టిన వాడైనను నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడిన వాడైనను మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలెను. ఇక్కడ 11వ వచనము చాలా ప్రాముఖ్యమైంది. ఇది మనకు బాగా అర్థం అవ్వాలి. నేను మళ్ళీ చదువుతున్నాను. మీరు మీ గోప్యాంగ చర్మమున సున్నతి పొందవలెను, అది నాకు నీకు మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును. సున్నతి నిబంధన కాదు. అబ్రహాముతో దేవుడు ఒక నిబంధన చేశాడు. అబ్రహాము సంతానమును నిబంధన జనముగా ఆయన పిలుస్తున్నాడు. అయితే ఆ నిబంధనకు ఒక సూచన పెడుతున్నాడు. ఉదాహరణకు దేవుడు నోవహుతో ఒక నిబంధన చేశాడు. ఇక జలప్రలయం పంపి, జలములను పంపి లేదా జలప్రలయం ద్వారా తిరిగి ప్రపంచాన్ని నేను ఎప్పుడూ నాశనం చేయను అని ఒక నిబంధన చేశాడు. ఆ నిబంధనకు గుర్తుగా ఆయన ఆ ధనస్సును పెట్టాడు. ఆకాశములో ఈ వర్షం కురిసినప్పుడు ఆకాశంలో ఆ ధనస్సును కనబడినప్పుడు నోవహుతో చేసిన నిబంధనను ఆయన జ్ఞాపకం చేసుకుంటానని వాగ్దానం చేశాడు. అలాగే సున్నతి ద్వారా వీరు నిబంధనలో పాలు పొందడం లేదు. ఇదివరకే వారు నిబంధన ప్రజలుగా ఉన్నారు. అయితే దేవుని నిబంధన ప్రజలు అనే దానికి సూచనగా ఆయన సున్నతిని నియమించాడు. అపోస్తులైన పౌలు గలతీలతో మాట్లాడుతున్నప్పుడు 4వ అధ్యాయంలో 4వ వచనం, అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. క్రీస్తే ధర్మశాస్త్రమునకు సమాప్తి గనక ఆయన మరణమునకు పునరుత్థానముకు ముందు క్రీస్తు కూడా ధర్మశాస్త్రం కింద ఉన్నాడు గనక ధర్మశాస్త్రమునకు ఆయన లోబడి ధర్మశాస్త్రమును నెరవేర్చి ఉన్నాడు. అయితే ఇప్పుడు కొత్త నిబంధన విశ్వాసులుగా మన జీవితాల్లో సున్నతి యొక్క ప్రాముఖ్యత ఏంటో మనం కాస్త ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కొలసీలతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 2వ అధ్యాయంలో 9, 10 వచనాలు, 11 వచనాలు మీరు చూడండి. ఏలయనగా దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది, మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు. మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడని సున్నతి పొందితిరి. హల్లెలూయా.
ఈ సున్నతి మనకు బాగా అర్థమవ్వాలి. సున్నతికి కూడా క్రీస్తే ముగింపు. క్రీస్తు సున్నతి పొందాడు. అయితే ఇప్పుడు పౌలు అంటున్నాడు, మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావాన్ని విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడని సున్నతిని మీరు పొంది ఉన్నారు. అయితే మనము పొందిన లేదా పొందవలసిన సున్నతి గురించి మరికొన్ని విషయాలు నేను మీకు వివరిస్తాను. అయితే అంతకంటే ముందుగా అబ్రహాము పొందినటువంటి సున్నతి కూడా మనం కొద్దిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. రోమీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 4వ అధ్యాయంలో 8 నుంచి 16 వచనాలు అందరూ మీరు చూడండి, జాగ్రత్తగా వాక్యాన్ని వినండి. ప్రభు చేత నిర్దోషిని ఎంచబడిన వాడు ధన్యుడు. ఈ ధన్యవచనము సున్నతి గలవాని గురించి చెప్పబడినదా? సున్నతి లేని వారిని గూర్చి కూడా చెప్పబడినదా? అబ్రహాము యొక్క విశ్వాసం అతనికి నీతి అని ఎంచబడినను అనుచున్నాము కదా. మంచిది, అది ఏ స్థితి అందు ఎంచబడెను? సున్నతి కలిగి ఉండినప్పుడా, సున్నతి లేనప్పుడా? సున్నతి కలిగి ఉండినప్పుడు కాదు, సున్నతి లేనప్పుడే. జాగ్రత్తగా వినండి. ఇదివరకే అబ్రహాము నిబంధనలో ఉన్నాడు. నిబంధనకు సూచనగా దేవుడు సున్నతి పెట్టాడని నేను మీకు చెప్పాను. అలాగే ఇది కూడా మనకు అర్థమవ్వాలి. అబ్రహాము దేవుని నమ్మాడు, ఆ నమ్మకమే అతనికి నీతిగా ఎంచబడింది. ఇప్పుడు 11వ వచనంలో, మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసం వలన నీతికి ముద్రగా సున్నతి అని గుర్తు పొందెను. అలాగే మరియు సున్నతి గల వారికి తండ్రి అగుటకు, అనగా సున్నతి మాత్రము పొందిన వారు కాక మన తండ్రి అయిన అబ్రహాము సున్నతి పొందక మునుపు అతని కలిగిన విశ్వాసం యొక్క అడుగుజాడలను బట్టి నడుచుకుని వారికి తండ్రి అగుటకు అతడు ఆ గురుతు పొందెను. అబ్రహామునకు సున్నతి ద్వారా నిబంధన దొరకలేదు, సున్నతి ద్వారా నీతి కలగలేదు. ముందుగానే అబ్రహాము నిబంధనకు వారసుడయ్యాడు. అతని విశ్వాసం అతనికి నీతి కలగజేసింది. దానికి గుర్తుగా, సూచనగా అతడు సున్నతి పొందాడు. అందుకే 16 వచనంలో అంటాడు, ఈ హేతువు చేతను ఆ వాగ్దానము యావత్ సంతతికి, అనగా ధర్మశాస్త్రము గల వారికి మాత్రమే కాక అబ్రహాముకున్నట్టి విశ్వాసము గలవారికి కూడా దృఢము కావాలని కృప అనుసరించినదై ఉన్నట్లు అది విశ్వాసమూలమైన దాయెను. భౌతికంగా అబ్రహాము యొక్క సంతానమును బట్టి లేదా ధర్మశాస్త్రమును బట్టి సున్నతి చేయబడట ద్వారా ఏ ఒక సంపూర్ణత, పరిపూర్ణత వారికి కలిగినట్లయితే ఈ విధంగా ప్రభువు చెప్పేవాడు కాదు. మీరు మత్తయి సువార్త 3వ అధ్యాయంలో 8 నుంచి 10 వచనాలు చూడండి. అబ్రహాము మాకు తండ్రిని మీలో మీరు చెప్పుకున్న తలంచవద్దు, దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహాముకు పిల్లలు పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడింది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. ధర్మశాస్త్రానుసారంగా కొందరు సున్నతి పొందినను వారు పాపము చేసినప్పుడు సున్నతి వలన వారికి ప్రయోజనం లేదు. అలాగని సున్నతి పొందని వాడు అబ్రహాముకున్నట్టు విశ్వాసమును బట్టి విశ్వాసం ఉంచినప్పుడు సున్నతి పొందకపోయినడు వాడు సున్నతి పొందిన వాడిగా ఎంచబడతాడని పౌలు అంటున్నాడు.
తనను వెంబడిస్తున్నటువంటి యూదులతో ప్రభు చెప్పిన మాట యోహాను సువార్త 8వ అధ్యాయం 37వ వచనంలో, మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు అన్నాడు. ఇక ఆ మాటకొస్తే సింపుల్గా ఒక కంక్లూజన్ ఇచ్చేస్తున్నాడు అపోస్తలుడైన పౌలు గలతీలతో మాట్లాడుతున్నప్పుడు 6వ అధ్యాయంలో 15వ వాక్యం, క్రొత్త సృష్టి పొందుటయే కానీ సున్నతి పొందుట ఎందేమీయూ లేదు, పొందకపోవుట ఎందు ఏమీయూ లేదు. అయితే చివరిగా మరొక మాట నేను మీకు చూపించడానికి ఇష్టపడుతున్నాను. రోమా పత్రిక 2వ అధ్యాయంలో 28వ వచనం చూడండి. బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునది కానీ అక్షరము వలన కలుగునది కాదు. అటివానికి మెప్పు మనుషుల వలన కలగదు, దేవుని వలననే కలుగును. ఇప్పుడు సున్నతి పూర్తిగా కొట్టివేయబడింది, సున్నతి లేదు అని చెప్పజాలము. కానీ అక్షరార్థమైనటువంటి సున్నతి లేదు అని పౌలు అంటున్నాడు. ఆత్మ సంబంధమైన సున్నతి. ఇప్పుడు భౌతికంగా శరీరములో గోప్యాంగ చర్మమున సున్నతి జరగవలసిన అవసరం లేదంటున్నాడు. అయితే ఆ సున్నతి ఎక్కడ కలుగుతుందంట? ఇప్పుడు హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునది. ఇప్పుడు మన హృదయానికి సున్నతి జరగాలి, ఆత్మకు సున్నతి జరగాలి. శరీర సంబంధమైనటువంటి సున్నతి సున్నతి కాదు, బాహ్య సంబంధమైన యూదుడు యూదుడు కాడు. అబ్రహాము విశ్వసించి నిబంధనకు వారసుడయ్యాడు, దానికి సూచనగా సున్నతి పొందాడు. ఈ దినములలో మనము ఈ మాటను ఇలాగ వర్తింప చేసుకునవచ్చు. మనము రక్షణ పొంది మారు మనసు పొంది సూచనగా మనము బాప్తిస్మం పొంది క్రీస్తు మన కొరకు సిద్ధపరిచినటువంటి మంచి క్రియలను జరిగిస్తూ సాక్ష్యము కలిగి విశ్వాస జీవితాన్ని మనం కొనసాగించాలి. కానీ కొందరు వయసు వచ్చిందనో లేదా ఒక ఆచార క్రమముగానో మారు మనసు పొందకుండా బాప్తిసం ద్వారా సంఘములో చేర్చబడే ప్రయాస చేస్తున్నారే, తద్వారా వారికి రక్షణ కలిగే అవకాశం లేదు. కనుక విశ్వాసమునకు కలిగినటువంటి నీతి, ఆ నీతికి సూచనగా ఎలాగా సున్నతి పొందాడో, మారు మనసు పాప క్షమాపణ ద్వారా రక్షణ, ఆ రక్షణకు సూచనగా మనం బాప్తిసం పొందబద్ధులమైనాం. క్రీస్తు యేసునందలి విశ్వాసము ద్వారా కలుగు రక్షణను బట్టి నిత్య నిబంధనకు వారసులుగా దేవుడు మిమ్మును స్థిరపరచును గాక. God bless you. God bless you.